హాయ్ ఎవ్రీవన్, ఈరోజు పర్యావరణ పరిరక్షణ దినోత్సవం, World ఎన్విరాన్మెంట్ డే. అందరూ ఏం చేస్తుంటారంటే మొక్కలు పెడతారు. ఇట్లా మొక్కలు పెట్టేసి దాన్ని పరిరక్షణ అనేది ఉండదు. దాన్ని పరిరక్షించి ఇవి చూడండి, ఇదే స్కూల్లో మనం పూలకుంటలో లాస్ట్ ఇయర్ ఇవి చూడండి, ఇవి లాస్ట్ ఇయర్ ఈ మొక్క పెట్టాము. ఈరోజు ఎంత పెరిగింది, దాని పక్కనే ఈరోజు పెడుతున్నాం. అది కరెక్ట్గా కాదా, ఉందా లేదా అనేది చూడాలా. ఆ మొక్కను పరిరక్షించాలా. ఒక 100 చెట్లు పెట్టి 10 పాస్ అవ్వడు కాదు, 10 పెరగడం కాదు, 100లో కనీసం 90 పెరగాల. అప్పుడే పర్యావరణం బాగుంటుంది. భూమి మీద ఈ పిల్లల జనరేషన్ ఉందే, వీళ్ళు మంచి ఏజ్కి వచ్చేటప్పటికి భూమి మీద మొక్కలున్నంట, మనుషులున్నంట అని కొంతమంది చెప్పుకునే పరిస్థితి తేకూడదు. ముఖ్యంగా నేను రాజకీయ నాయకులకు ఒక మన మాట చెప్తున్నా, పర్యావరణం జోలికి పోవద్దండి. ఎనీ రాజకీయం, ఎనీ పార్టీ, ఏ పార్టీ వాళ్ళే కానీ పర్యావరణం జోలికి పోవద్దండి. మిమ్మల్ని సరిగా చూసుకోదు, మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతుంది పర్యావరణం. పర్యావరణం అంటే ఏమనుకున్నారు సార్? అది కరెక్ట్ కాదు. చెట్లు నరకడం కరెక్ట్ కాదు. ఇవి 1000 మొక్కలు పెట్టి పెంచడం ఒకటే, పెద్ద మొక్క ఒక్కటిని బతికించడం ఒకటే. ఏమండి మీకు సొంతం ల్యాండ్లో కొట్టుకుంటే అని కొంతమంది అంటున్నారు. సొంతం ల్యాండ్లో తప్ప గవర్నమెంట్ జాగాల్లో ఎక్కడున్నాయి సార్? ఏదో స్కూల్స్లో తప్ప రోడ్లో వైండింగ్లో మొత్తం పోయినాయి 10% అడవులు. మన సత్యసాయి జిల్లా కిందే తీసుకుందాము, 1,30,000 హెక్టార్లు కాలిపోయినాయి. పెద్ద పెద్దవేమో చిగురేస్తాయి, చిన్న చిన్న మొక్కలన్నీ కాలిపోతాయి, కాలి బూడిదైపోతున్నాయి. కాబట్టి పర్యావరణాన్ని రక్షించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలా. నాకేమి లే అంటే కేల్కతాం దుకాన్ బంద్, మర్చిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించి ప్రతి ఒక్కరూ ఈ పర్యావరణం రోజు కనీసం ఒక్క మొక్క పెట్టండి. మొక్క పెట్టకపోయినా పర్వాలే, పెద్ద పెద్ద మొక్కలను రక్షించండి, అదే చాలు. కాబట్టి ఈరోజు పర్యావరణం డే, ఇట్లా చిన్న చిన్న పిల్లలతో మొక్కలు పెట్టించండి. మొక్కలు పెట్టి పెద్దగా చేస్తే పర్యావరణానికి ఎంతో తోడైతారు. జై హింద్.